హలో అండి, అందరికీ నమస్తే. ఈ ఒట్టి మిరపకాయ కూర సంగటితో తింటే సూపర్గా అయితే ఉంటుందండి. అలాగే జలుబు జ్వరం వచ్చి నోటికి రుచిగా లేనప్పుడు ఈ కూర పుల్లగా కారంగా చాలా అయితే బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఎండుమిర్చి మీరు తినే కారంకి తగినట్టు తీసుకోండి. అలాగే కొద్దిగా కందిపప్పు, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు, మెంతులు, జీలకర్ర, దీంతోపాటు కొద్దిగా బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఒడెం కూడా వేస్తున్నామండి. అలాగే మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా ఏమేమి ఉన్నాయి అంటే ఆనియన్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టూ టొమాటోస్ అయినా తీసుకోవచ్చు, లేదా వన్ వన్ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు, మీరు తినే పులుపుకు బట్టి. మనం ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చికి మనము తొడిమెలు తీసేసి అలాగే దాంట్లో ఉన్న గింజలు తీసేసి హాఫ్ హాఫ్గా తుంచి అయితే వేసుకోవాలి. మనం అలానే వేసుకున్నామంటే అవి ఎగిరి పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాగ మంచిగా చీలికల్లాగా వేసుకునేసి బాగా వేయించుకోండి. అలాగే మీకు ఇంకొక ఇంగ్రీడియంట్ ప్లేట్ అయితే చూపించాను కదా, అవి కూడా మొత్తం అయితే వేసుకొని బాగా అయితే వేపుకోండి. ఆయిల్లో మంచి కలర్ అయితే వస్తుంది పప్పులన్నీ. మనం ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే పెట్టాల్సిన అవసరం లేదండి, మీడియం టు లోనే పెట్టుకోండి. ఇక్కడ ఇందాక ధనియాలు మర్చిపోయాము, అందుకని చెప్పి ఇప్పుడు యాడ్ చేసాము. మీరైతే ధ ధనియాలు కూడా ఇంగ్రీడియంట్స్ లిస్ట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూసారా ఆయిల్లో ఎంత బాగా వేగుతుందో. ఈ పప్పు అనేది మనకి గోల్డెన్లోనే ఉండాలండి. కొంచెం ఎర్రగా అయిపోయినా లేదా మాడిపోయినా మనకి టేస్ట్ అనేది పోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా అయితే వేపుకోండి. దాంతోపాటు మనము ఆనియన్, కరివేపాకు అయితే వేసేసాము. ఈ ఆనియన్ కూడా మనకి ఎక్కువ గోల్డెన్లో అయితే ఏం అవసరం ఉండదు, మరీ ఎక్కువ వేగినా కానీ టేస్ట్ పోతుంది. దాంతోపాటు మనము వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. మంచిగా అయితే వేపుకోండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ కూర సంగటితో తింటే అయితే సూపర్గా ఉంటుంది. ఈరోజు మేము సంగటి చేయలేదు కానీ రైస్తోనే తినేసాము. ఇక్కడైతే మనము పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నాము. చూసారా, మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా బాగా వస్తుంది. దీంతో పాటు మనము పక్కన పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ టొమాటోస్ ఇవన్నీ మంచిగా అయితే వేపుకోవాలి. ఇప్పుడు మనము పులుపుకి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాము. మనం టొమాటోస్ వేసాము, కాకపోతే కొద్దిగా చింతపండు వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఇక్కడ టొమాటోస్ అండ్ చింతపండు రెండు మనం తినే పులుపుకి బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎక్కువ పులుపు అయిపోకుండా.
ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాము. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి త్రీ విజిల్స్ అయితే రావాలండి. సో మంచిగా ఒకసారి కలబెట్టుకొని ఉప్పు అంతా చూసేసుకోండి. ఉప్పు సరిపోకపోయినా లాస్ట్లో వేసుకోవచ్చు, బట్ ఇక్కడైతే మీడియంగా వేసుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానిచ్చేద్దాము. ఒక త్రీ అయినా పెట్టుకోవచ్చు, ఫైవ్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు మంచిగా వాటర్ అయితే వంచేసుకొని మనం ఇది బాగా ఎనుక్కోవాలి కదా, పప్పు అనేది బాగా మెదగాలి ఈ మిరపకాయల వంతా. సో వాటర్ ఉంటే సరిగ్గా మెదగదు, అందుకని చెప్పి మనం వాటర్ పక్కన పెట్టేసి మంచిగా అయితే ఎనుపుకుంటున్నాము. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. డెఫినెట్లీ ట్రై చేయండి, మంచి టేస్టీ రెసిపీ. మీరు అస్సలు కొంచెం కూడా వర్త్ అనిపించకుండా అయితే ఏముండదు. ట్రై చేసినందుకు డెఫినెట్లీ హ్యాపీ ఫీల్ అవుతారు, టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.